బలుపా?
మేడంతో ఒక ప్రాంక్ చేయబోతున్నారు, ఆవిడ బయట ఉన్నారు.
అహంకారమా? ఏం కళ్ళు నెత్తికొచ్చినాయా? ఇంత ఇంత అహంకారం ఏంది నాకు?
So guys, welcome back to another video. మళ్ళీ చాలా అయింది వీడియో. సో ఈరోజు మేము మళ్ళీ డైలీ వ్లాగ్. చాయ్ తాగినాం, అయిపోయింది, ఇక పోతున్నాం. అయిపోయిందా? పోదామా? రెడీ అయ్యారు మా వాళ్ళందరూ, ఆవిడ బయట ఉన్నారు. మా మేడంతో ఒక ప్రాంక్ చేయబోతున్నాం. ఏం కాదు, ఏదో ఇది బల్బు, దీన్ని ముట్టుకుంటే కరెంట్ వస్తుంది, షార్ట్ కొట్టది. నేను చెప్తా, ముట్టుకోవాలి, ఓకేనా? ముట్టుకుంటా? ఏం కాదు. నువ్వు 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 ఇది నీ నాలుక మీద పెడితే కరెంట్ వస్తుంది తెలుసా? పెట్టంట మమ్మీ. సో ఫ్రెండ్స్, ఇది వైరు, ఎలాంటి దీనికి ఏం లేదు. మా మేడం ముట్టుకుంటే లైట్ వెలుగుతుంది. మా మేడం బాడీలో పవర్ బాగుంటుంది. ఇట్లా
నాకు ముందే కరెంట్ అంటే భయం.
కరెంట్ అంటే భయమా? ఏం కాదు నీకు, ఏం కాదు కరెంట్. సో ఇగో నా భరోసా ఉంచుకో, ఓకేనా?
జై జై మాతాజీ.
నేనేం చంపా నేను, ఉత్త వైరే కదా చూడు, చూడు వైరే ముట్టుకున్నా ఓకేనా?
వైరే.
ఇప్పుడు ఇగో ఏం చేయాలో తెలుసా? ఇప్పుడు ఈ వైరు ఈ వైరు నేను ఎట్లా ముట్టుకున్నాను, రెండు కలిపి రెండు చేతులతో ఒకసారి ముట్టుకోవాలి, ఓకేనా?
అమ్మా,
ఏం కాదు, లైట్ వస్తుంది.
ముట్టుకో.
అంటే గిట్లనా?
ఇగో ఇట్లా దీన్ని, ఇగో దీన్ని, ఈ రెండు వైర్లను జాయింట్ చేయాలి. జాయింట్ చేయగానే ఈ బల్బు నీ బాడీలో నుంచి కరెంట్ వచ్చి ఇది వెలుగుతుందట, ఓకేనా? మరి షార్ట్ కొడుతుంది, నాకేం తెలియదు, నాకు మాత్రం తెలియదు. షార్ట్ కొడితే నీ నేను ఇచ్చిపెట్టు పోతా.
ఒకసారి నువ్వు పట్టుకొని
నేను ఇక నేను పట్టుకున్నాక నీవేందిగా?
గిట్లా జాయింట్ చేస్తారండి.
అదే గట్లనే జాయింట్ చేయి ఇట్లా, ఇట్లా ఇట్లా రెండు ఇట్లా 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 జాయింట్ చేయాలి, సరేనా?
గిట్లా గిట్లా
నేను చెప్పినట్టు జాయింట్ చేయి. వన్ టూ త్రీ జాయింట్ చేయి, జాయింట్ చేయి. పట్టుకోవాలి, గట్ల కాదు.
వచ్చిందా ఇటు?
ఏవా ఆగా
వద్దు, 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 వద్దు.
ఇట్లా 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 ఇక ఇక నీకు నీ నీ చేయికి పెడతా, నీ చేతికి పెడతా, పట్టు నీ చేతి, నీ చేతికి పెట్టినాక నీకు పెడతా.
ఆ, నీకు కనిపెట్టు. ఒకసారి నీకు కనిపెట్టు. నీకు కనిపెట్టు.
నీ చేతి పట్టు, రెండు రెండు చేతులతో ముట్టుకో ఇట్లా, రెండు ఈ రెండు రెండు ముట్టుకో, అదొక చేతి నేను ముట్టుకో.